మా తమ్మునికి నాకు మా మమ్మీకి హెల్ప్ బాలే కదా, హెల్ప్ బాలేకు నేను అన్నట్టు.
అయితే ఇప్పుడు నువ్వు మమ్మీని అడిగినావు వాటరు, డాడీని అడిగినావు, అమ్మమ్మని కూడా అడిగినావా?
ఇప్పుడు మా తమ్ముని కూడా అయినా ఆయన కూడా ఇయ్యరు. అసలు తమ్ముడు ఉంటే అసలు ఇయ్యడు.
ఓ, ఇవ్వచ్చు కొంచెం పెద్దగా అయితే.
కొంచెం మా తమ్ముడు ఇంకా పెద్దగా.
అదే ఇంక పెద్దగా అయితే ఇస్తాడు ఇక, అక్కకి ఏం కావాలో చూసుకుంటాడు.
ఇంకా అంతే అని వాళ్ళు నీళ్ళు అడిగినా ఇయ్యాలి.
అంతే. వాళ్ళు ఇయ్యరా? మంచోళ్ళు కాదైతే.
వాళ్ళు నీళ్ళు ఇయ్యలే అని ఏమో కొంచెం.
తాత మంచోడేనా? అమ్మమ్మ మంచిగా చూసుకుంటుందా తాత? ఎవరు మంచిగా చూసుకుంటారు?
నేను డాడీ ఇప్పుడు తమ్ముని ఎత్తుకుంటా కదా, ఇప్పుడు తాత నన్ను ఎత్తుకుంటా కదా.
ఆ, ఆ, ఆ,
హలో మమ్మీ తమ్ముడు డాడీ అమ్మమ్మ వాళ్ళు తమ్ముని ఎత్తుకుంటుంది.
ఆ,
సడన్గా తాత నన్ను ఎత్తుకుంటుంది.
ఆ. నీకు మమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
మమ్మీ ఇష్టం, డాడీ ఇష్టం.
ఇద్దరు ఇష్టమా? Very good. అయితే నువ్వు పెద్దగా అయినాక టీచర్ అవుతావు, పోలీస్ అవుతావు, డాక్టర్ అవుతావా? ఏమేమి అవుతావు చెప్పు.
అన్నీ చదువు చెప్తా, మేడం అయితా, మళ్ళీ డాక్టర్ అవుతా, పోలీస్ అవుతా, ఇంకా సూర్యులు వేస్తా,
ఆ, ఆ, ఆ,
పండబెడతా, గోళీ తీస్తా,
ఉమ్, ఉమ్,
మళ్ళా కార్ దోస్తా, బైక్ దోస్తా.
ఉమ్, ఉమ్,
నేను అందరినీ పోలీసుని అయితే అందరినీ కొడతా, అన్నీ అవుతా.
ఆ. అన్నీ అవుతావు, దేవత అవుతావు మొత్తానికి ఇక. ఏంజిల్ అంతేనా?
ఇక నేను చదువు నేర్చుకుంటా.
ఉమ్. నీకు బాపమ్మ అంటే ఇష్టమా లేకపోతే తాత అంటే?
అబ్బా నాకు తలకాయ నొస్తుంది,
ఇవన్నీ అడగొద్దా?
నాకు తలకాయ నొస్తుంది జరా.
ఎందుకు నచ్చుతుంది? ఆ? నీకు రెహాన్ తెలుసా? ఆ?
తమ్ముడు ఏం చేస్తుండ్రా?
పెరుగు తెచ్చినా కదా మళ్ళీ.